Hello everyone, welcome back to our channel Vignu Manu stories. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా కమెంట్ చేయండి. నిన్న వ్లాగ్ పెట్టాను కదా, అందరూ చూసారా? ఇంక ఈ రోజు ఏంటంటే కంప్లీట్గా ఒక లేజీ డే అనమాట. చూడండి ఎలా వచ్చింది అంటే, మను వెళ్ళిన తర్వాత బాబుని పడుకుని పెడదామని వాడికి ఫీడ్ చేస్తూ పడుకుని పెడుతున్నాను. ఇంక ఈలోపు ఏమైందంటే నేను బాబు బర్త్డేకి ఈవెంట్కి ఇచ్చాను అనమాట. అంటే ఒక పేజ్ వాళ్ళకి ఇచ్చాను. ఆ పేజ్ వాళ్ళు వేరే వాళ్ళకి కాంటాక్ట్ చేశారు. వాళ్ళు వీళ్ళు కొలాబరేట్ అంట. అయినా సరే లేదు మీరే చేయాలి అనేటట్టు ఇప్పటి వరకు ఆ ఈవెంట్ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను నేను. నాకు ఒకేసారి మైండ్ ఫ్రీజ్ అయిపోయింది. అంటే నేను ఒక థీమ్ అనుకున్నాను, ఇంక ఇది వస్తుందా రాదా అవుట్పుట్, వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నట్టున్నారే, ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను కూడా, ఎల్లుండే కదా. ఫ్రైడేనే బాబు బర్త్డే, ఈరోజు ఆల్రెడీ ట్యూస్డే. ఇంకా ఎన్ని రోజులు కూడా లేదు. నేను కొత్త వాళ్ళకి ఇవ్వాలన్నా వాళ్ళ అవుట్పుట్ ఎలా తెస్తారో కూడా తెలీదు. ఇంక మొత్తానికైతే నేను ముందు ఎవరికైతే చెప్పానో వాళ్ళే మళ్ళీ కాంటాక్ట్ అయ్యి చక్కగా చేస్తాం అలా ఇలా అని చెప్పారనమాట. ఇప్పుడైతే కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఇవన్నీ చేసి చూసేటప్పటికి టైం చూస్తే 12 అయిపోయింది. సరే ఇంకా గబగబా ఏదో ఒకటి వండేద్దాం, ఎగ్ రైస్ చేసేద్దాం, ఈజీగా అయిపోతుంది కదా, అంటే గుడ్డుకు చేసి రైస్ పెట్టేద్దాం అని చెప్పి వచ్చాను. తీరా చూస్తేనేమో ఇంట్లో బియ్యం లేవు. ఇదే ఫస్ట్ టైం నా పెళ్ళైన 3 ఇయర్స్కి, May 11th మా మ్యారేజ్ డే, ఈ 3 ఇయర్స్కి కూడా ఇదే ఫస్ట్ టైం మా ఇంట్లో రైస్ అయిపోవడం. అయితే బాస్మతి రైస్ ఉంది, సరే బాస్మతి రైస్ ఉంది కదా ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్లో చేసేద్దాం అనుకున్నాను. ఈలోపు చూస్తే కరెంట్ పోయింది. చూడండి అసలు ఈరోజు ఎలా ఉందో, కంప్లీట్గా కరెంట్ పోయింది. కరెంట్ పోతే ఏమవుతుందంటే ఇదిగోండి మాకు ఇలా ఈ కిచెన్లో ఇంక ఇవేం వర్క్ అవ్వవు అనమాట. జస్ట్ లైట్ ఒకటే ఆన్ అవుతుంది, టీవీ అవన్నీ కూడా ఆన్ అవుతాయి. కిచెన్లో మాత్రం ఇంకేవి ఆన్ అవ్వవు. ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట, రెస్టారెంట్ స్టైల్. సో అందుకని ఆనియన్స్ అవి అయితే కట్ చేసి ఉంచుతాను. ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ అలాంటివి కూడా ఏం లేవు, ఎందుకంటే ఊరు వెళ్ళిపోతాను కదా, రేపే వెళ్తాను ఊరు, ఇంకా వైజాగ్ ఎలా వెళ్ళిపోతాను కదా అని ఇంకా రైతు బజార్ కూడా వెళ్ళి ఏం తీసుకొని రాలేదు. ఫస్ట్ అయితే ఆనియన్స్ అవి కట్ చేసి ఉంచుతాం, కరెంట్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు. టైం ఆల్రెడీ 12 అయిపోయింది. మన్విక్ కూడా లేచే టైం అయింది, అంటే పడుకొని ఉన్నాడు ఇప్పుడు. మన్విక్ లేచే టైం అయింది, వాళ్ళ డాడీ కూడా వచ్చేస్తారు. మన్విక్ని కూడా చూపిస్తాను చూడండి. లేవలేదు, పడుకొని ఉన్నాడు. ఇదిగోండి ఇదిగోండి ఇల్లంతా ఇలా కచ్చిడాగా చేస్తాడు. ఇంక ఇల్లంతా ఇలా చేస్తాడు కదా, ఇవన్నీ తర్వాత సర్దుకొచ్చు. ముందైతే వంట అయితే చేసేస్తాను. ఇదిగోండి ఎగ్ మన్విక్ కోసం మార్నింగే బాయిల్ చేసి పెట్టాను, కానీ ఇప్పటి వరకు తొక్క కూడా తీయలేదు. చెప్పాను కదా, మను వెళ్ళిన వెంటనే ఇంకా ఈవెంట్స్ వాళ్ళతోనే మాట్లాడుకుని ఉండిపోయాను. తీరా చూస్తే టైం ఇంత అయిపోయింది. మా ఆయనకి ఇలాగా అంటే షెల్ అని కాదు, ఇలా వాటర్లో ఉంచితే అస్సలు నచ్చదు, వెంటనే తీసేయమని చెప్తారనమాట. అంటే అది ఉడికిపోయిన వెంటనే ఇంకా వాటర్ అనేది మార్చేయమని చెప్తారు. ఇదేంటంటే ఇప్పుడు పెట్టను మన్విక్కి, నేను ఈవినింగే పెడతాను, కానీ ఇప్పుడే బాయిల్ చేసి ఉంచేస్తాను. ఇంక బాబుతో నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కదా, అన్నీ ఈ టైంకే ఉండాలి, ఈ టైంకే చేయాలి అంటే ఖచ్చితంగా అవ్వదు. కరెంట్ బేగ వచ్చేస్తే బాగున్నా. నాకేంటంటే ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లోనే వండడం బాగా అలవాటు అన్నమాట. ఈరోజు మొత్తం అలానే ఉంది. గుడ్డు కూడా చూడండి చండాలంగా వస్తుంది.
ఇలా పిచ్చి పిచ్చులుగా వస్తుంది అంటే గుడ్డు కూడా పిచ్చి పిచ్చులుగా వచ్చింది. ఈరోజు అంతా ఏంటో ఇలా రాసి పెట్టుంది. ఇంకా మా మన్విక్ బాబు లేచిన తర్వాత, అంటే ఇప్పుడు కాదు మళ్ళీ ఈవినింగ్ పడుకొని లేస్తాడు, అప్పుడు పెడతాను అనమాట. ఇది మా చిన్నప్పుడు మేము కాలేజీలకి అవి వెళ్ళేటప్పుడు మా మమ్మీ మాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు అందులో పొటాటో కూడా వేసేవారు, చాలా బాగుండేది. కానీ ఇప్పుడు అలా వేస్తే మా ఆయనకి నచ్చుతుందో నచ్చదో. ఈ ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు అసలు ఏడవలేను. కొన్ని ఉల్లిపాయలు మరీ ఎక్కువ ఘాటుగా ఉంటాయి అబ్బా. ఈ మూడుకలు ఉన్నాయి కదా ఇప్పుడు ఆనియన్కి ఇది, ఇవి కానీ ఏదైనా రోజు ఉండిపోయిందా నాకు మా ఆయనకి యుద్ధమే. నాకు పెళ్ళైన స్టార్టింగ్లో వంట సరిగ్గా రాదనమాట, అంటే ఏదో అంతంత మాత్రమే వచ్చు. అప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి అయితే అస్సలు తెలీదు. నేను వంట చేసేటప్పుడు అలా చెప్తా వచ్చేవాడు మనం. ఇంకా అంటే వంట నేర్పించడం కాదు, ఇలాంటివి ఏమైనా. ఇప్పుడు చూసారా ఈ ఆనియన్స్లో మనం మూడుకలు తీయం కదా, అవి తీయమని చెప్పడం, దేనికి ఆనియన్స్ని సన్నగా కట్ చేయాలి, దేనికి ఆనియన్స్ని పెద్ద అంటే కొంచెం సైజ్ పెద్దగా కట్ చేయాలి అనేవి చెప్పడం, అలాంటివన్నీ అనమాట. మా ఆయనకి వంట చాలా బాగా వచ్చు, కానీ నా దగ్గరికి వచ్చిన తర్వాత అసలు వంట చేయడమే మానేశారు. ఎప్పుడైనా గుడ్డు ఉక్కురు, గుడ్డు అట్టు అంటే ఆమ్లెట్ లాంటివి అయితేనే వేస్తారు. చెప్పాను కదా ఇంట్లో రైస్ అయితే అయిపోయింది, కానీ బాస్మతి రైస్ అయితే ఇంకా ఉంది, ఇంకా కాదు బాగానే ఉంది. ఇది చిట్టుముత్యాల రైస్ ఎప్పుడైనా కొంచెం అలా ఒక పూటకు వస్తుంది అనమాట. ఇదిగోండి ఒకసారి స్మార్ట్ పాయింట్కి వెళ్ళినప్పుడు తెచ్చిన బాస్మతి రైస్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇదేంటంటే బెల్ రైస్ బ్యాగ్ కొన్నప్పుడు అందులో వచ్చిందనమాట ఫ్రీగా. ఇదైతే మూటలో నుంచి ఇలా చేయి పెట్టగానే టప్మని దొరికింది. అప్పుడైతే నేను ఎంత భయపడ్డానో తెలీదు. అంటే మనం బియ్యం ఇలా తీస్తాం కదా, తీస్తున్నప్పుడు ఏదో గట్టిగా తగిలింది అనమాట. నేను ఏముందరా బాబు అనుకుని నేను చాలా భయపడ్డాను. ఇది ఇంకా కుక్ చేయలేదు, కుక్ చేయాలి. ఆ తెచ్చిన రైస్ బ్యాగ్ కూడా అయిపోయింది, కానీ ఇది ఇంకా కుక్ చేయలేదు నేను. ఇది అలా పెట్టేసినా అయిపోతుంది. ఏదో ఇది పెట్టేద్దామా, ఇది అలా రైస్ దాంట్లో పెట్టినా అయిపోతుంది అంతే. ఈ పని చేస్తాను, ఇంకా ఇదైతే పెట్టేస్తాను. ఇలా ఒక పూటకు వస్తుంది కాబట్టి ఇంకా ఏ ఎగ్ రైస్లు ఏవి చేయను, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఇంట్లో ఎలాగో మిల్ మేకర్లు కూడా ఉన్నాయి, ఆనియన్స్ కట్ చేసి ఉన్న టమాటోస్ కూడా ఉన్నాయి, సరిపోతుంది. రెండు అయితే ఇప్పుడు ఈ బెల్ రైస్ ఎలా కుక్ చేస్తాను. హాఫ్ కేజీ 2 పూటలకు వస్తుంది. ఆవిడ కూర్చొని ఎలా ఏడుస్తున్నా, ఎందుకు ఏడుపు, దేనికమ్మా ఏడుపు, లేచావా? మా మన్వికి పడుకొని లేచిన వెంటనే ఇలా కాసేపు ఎత్తుకోవాలన్నమాట, అంటే ప్యాంపర్ చేయాలి. ఇలా ఎత్తుకుంటూ ఉంటే ఒక 2 నిమిషాలకి చంక దిగుతాడు, మనల్ని ఏదైనా చేసుకొని ఇస్తాడు. రైమ్స్ అయినా రైమ్స్ అయినా వంట అవ్వలేదమ్మా అప్పుడే లేచావు నువ్వు. వంట గిన్నెలు చూస్తున్నాడు, చూసాడంటే ఇంకా ఆగేది లేదు, వాడికి ఇచ్చేయాలన్నమాట. ట్రైపోడ్ చూస్తే ఇంకా అసలు ఆగడు. మా మన్వికి మకానా అనమాట, మకానా పెట్టి ఇక్కడ రైమ్స్ వేస్తే వాడు చక్కగా కూర్చొని తింటూ చూస్తాడు. ఇంకా చూద్దాం, అక్కడ ఆల్రెడీ గోల గోల చేసేస్తున్నాడు. మీకు రైమ్స్ వినిపిస్తున్నాయా వాడి మాటలు రైమ్స్? ఇగోండి ఎన్ని ఒక ఇందా.
ఆఫ్ చెయ్యు, నేను వంట చేసి వస్తాను నానా. వంట చేసి వచ్చేస్తాను డాడీకి నాకు. ఆఫ్ చేసి. ఇప్పుడైతే ఇంక టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వండేస్తాను మనుకి. ఇంకా కరెంట్ వచ్చేటట్టు లేదనమాట, అందుకనే ఇంకా డైరెక్ట్గా స్టవ్ మీదే వండేస్తున్నాను. చెప్పాను కదా అది ఎలాగో పులావ్ రైసే కాబట్టి అన్ని కలిపి పెట్టేస్తే సరిపోతుంది. ఈ బౌల్ ఏంటంటే నాకు వైభవ్లో వచ్చింది, వైభవ్లో 2000 స్కీమ్ కడితే వచ్చింది ఈ బౌల్. ఇంక దీంట్లో అయితే నేను గరం మసాలా ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను నైట్ కూడా మేము బగారా రైసే తిన్నాము. మళ్ళీ ఇప్పుడు నేను కొంచెం మసాలా అది ఎక్కువైనా మళ్ళీ వేడి చేస్తుంది. లైన్గా ఈవెంట్స్ కూడా ఉన్నాయి కదా, మళ్ళీ వేడి చేసిన ప్రాబ్లమే, ట్రావెలింగ్స్ కూడా ఉన్నాయి. అందుకని డైరెక్ట్గా ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి రైస్ వేసేస్తాను. ఇంకా అంతగా కావాలంటే మనుకి ఒక ఆమ్లెట్ వేసి పెట్టేస్తాను అనమాట. దీంతో ఏంటంటే కచంబర్ వేసుకుంటాను, నాకు ఎందుకు అసలు ఎగ్ తినాలనిపించట్లేదు. కచంబర్ పెట్టుకుంటే కొంచెం చలవ కూడా చేస్తుంది కదా. మను బిర్యానీలు, పులావ్స్ ఏ దేనికైనా సరే అస్సలు కచంబరి తాగడు. సిజర్తో టమాటాస్ కట్ చేస్తానని కూడా కమెంట్స్ చేస్తున్నారు. ఆబ్వియస్లీ చూస్తే నేనైనా అలానే అనుకుంటాను అనుకోండి. కాకపోతే ఏంటో నాకు పెళ్ళైన కొత్త నుంచి కూడా ఇలా సిజర్తో కట్ చేయడం అలవాటు అయిపోయింది. అండ్ ఇదే నాకు ఈజీ పని కూడా అయిపోతుంది అనమాట. ఈ టమాటాలో ఉండే జ్యూస్ కూడా ఇందులోనే పడిపోతుంది కదా, దీనికి మళ్ళీ సపరేట్గా ఒక గిన్నె పెట్టి చాక్ తీసి చాక్లో ఉండే ప్లేట్లోకి ఎత్తి ఆ రసం గారిపోయి అవి ఏమీ ఉండదు. ఇంకా నేను ఏం వేయలేదు, జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, ఉప్పు అంతే, ఇవే వేసాను. ఇవి కొంచెం దగ్గరగా అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి రైస్ వేసేస్తే, ఆల్రెడీ దీంట్లోనే మొత్తం మసాలా అంతా వేసి ఇచ్చాడు కాబట్టి డైరెక్ట్గా ఈ రైస్ వేసేస్తే సరిపోతుంది. కానీ ఇది ఒకసారి మెజర్ చేసుకోవాలంతే. మాకేంటంటే ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ కానీ ఇంకా మంచిగా కర్రీస్ అలా అంటే బిర్యానీలు కానీ నాన్ వెజ్ అంటే చేపల పులుసు కానీ అలాంటివి వండేటప్పుడు అయితే ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ అనమాట. అంటే మనిషికి ఒక గ్లాస్ చొప్పున ఒక పూటకు వస్తాయి. ఇంక ఇది కుక్ అయ్యేలోపు ఆగండి, ఒకసారి మా మన్విక్ గడి చేతిలో ఇవి అయిపోయాలేవో చూద్దాం పదండి. Wheels on the bus goes. ఏంటి నువ్వు ప్లేట్తో సహా కింద పడేసా, తినేసావు ఇవన్నీ? తిన్నావా నానా? టబ్లో పడేసావా? చూపించు, టబ్లో చూపించు. ఇక్కడ ఒక్కటి పడేసావు, మిగిలినవన్నీ తినేసావా? ఏది ఇటు తిరుగు, ఇంగో ఇక్కడ కూడా ఒకటి పడేసావు. తినేవి తినేమా ఇవి? గుడ్ బాయ్ కదా, తినే తినే. ఆప్షన్ ఎలా చేస్తావు చూపించు. మకానా, నీ ఫేవరెట్ మకానా? మకానా వెరీ గుడ్ బాయ్ మా బాబు. తింటా ఉండమ్మా, మమ్మీ వంట చేసుకొని వస్తుంది. ఇదిగోండి రైస్ని అయితే మొత్తం కొలిసి పెట్టుకున్నాను అన్నమాట. కొలవకపోతే మళ్ళీ వాటర్ తెలియదు కదా. ఇంకా ఇది 3.5 గ్లాసెస్ అయితే వచ్చింది. ఇంకా 2 పూటలకి ఇదే సరిపోతుంది చక్కగా.
3.5 గ్లాసులు రైస్ వచ్చింది కదా, దానికైతే నేను 7 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే ఇది మసాలాలో ఎన్ని రోజుల నుంచో ఉంది కదా, కొంచెం రైస్ అయితే గట్టిగానే ఉంటుంది, అందుకని. ఇంకా ఈ స్టేజ్లో కాస్త ఉప్పు అయితే చూసుకోవాలి. ఉప్పు అస్సలు సరిపోలేదు, ఇంకా వేయాలి గట్టిగానే. కల్లేమన్ కొంచెం నెయ్యి, నాకు తెలిసి వాళ్ళు డాల్డా వేస్తారు అనుకుంటాను, నెయ్యి అయితే వేసి ఉంచరు. ఇదిగోండి నెయ్యి, ఇది ఇంట్లో చేసింది అనమాట. మా బాబు కోసం అని ఇది వాడతాం. అయితే ఇంకొకటి ఉంది, ఆ ప్యాకెట్ ఓపెన్ చేయలేదు, అందుకే ఇప్పుడు ఇది వేసేస్తున్నాను అంతే. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా ఇంక వదిలేస్తే ఇదే కుక్ అయిపోతుంది. అయితే మేము ఇప్పుడు ఈ బిర్యానీ చేసుకుంటున్నాం కదా, ఇందులో ఏ మసాలాలు యూజ్ చేస్తారో తెలీదు, అందుకే ఇదైతే నేను మన్వికి పెట్టను. మన్వికి ఉగ్గు పెడతాను అనమాట. ఇప్పుడు రైస్ లేదు కదా, అందుకని ఉగ్గు పెడతాను. ఉగ్గు పక్కన ప్రిపేర్ చేసేస్తాను. ఇలా వాటర్ని టేస్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా వాటర్లో కొంచెం ఉప్పు ఎక్కువే ఉండాలి, అప్పుడే రైస్ మొత్తం కుక్ అయ్యేటప్పటికి మంచిగా పడుతుంది. ఉప్పు లేకపోతే అసలు ఫ్లేవర్డ్గా అనిపించదు, అలానే ఎక్కువైనా అసలు తినలేమనుకోండి. మీకు ఉగ్గు ప్రిపేర్ చేద్దాం. నేను ఉగ్గు కానీ మార్నింగ్ చేసే ఓట్స్ కానీ రాగిజావు కానీ దేనికి కొలతలు అయితే తీసుకోను, అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అంచనాగా అలా వండేస్తాను అంతే. వచ్చేసాడు ఇంక మా వాడు. అమ్మా అమ్మా ఏంటమ్మా అన్నావు చెప్పు మన్వి. అమ్మా అన్నావు ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ మా మన్వికి ఫుడ్ ప్రిపేర్ అవుతుంది. ఇది ఇలా ఉడికి ఉడికి ఇంకా అలా దగ్గరగా, ఇంక ఇది ఇలా ఉడికి ఉడికి దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. ఇదేమో మా కోసం. ఇప్పుడు ఎత్తేసుకోవాలి, ఎత్తుకోకపోతే ఊరుకోడు. ఫుడ్ ఎవరికమ్మా, నీకు నాకేనా? మనకే కదా. డాడీ మళ్ళీ ఆఫీస్ నుంచి వచ్చేస్తారా? నువ్వు అల్లరి చేస్తే ఎలాగమ్మా? పద నీకు శ్లోకస్ చెప్తాను పద. శ్లోకస్ చెప్పాలా నీకేం చెప్పను ఇప్పుడు? బాడీ పార్ట్స్ చెప్పనా? ఇప్పుడు వరకు పడుకొని ఉన్నాడు, మళ్ళీ ఆవలింతలు తీస్తున్నాడు. ఇదిగోండి ఉగ్గిలా ఫైనల్ పడిన తర్వాత అప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేస్తాను అనమాట. ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేస్తాను. ఇదిగోండి ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇది ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి అయిపోతుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. దీన్ని తీసుకొచ్చి ఇటువైపుది చిన్న పొయ్యి అనమాట, ఇది పెద్ద పొయ్యి, అందుకని దీన్ని తీసుకొచ్చి దీని మీద పెట్టేస్తాను. అంటే ఇది సిమ్లో అవుతూ ఉండాలి. ఈ నెయ్యి ఏంటంటే మన్విక్ కోసం అనమాట, మా అత్తయ్య గారు పంపించారు. ఇది కేవలం మన్విక్కే వాడతాము. మా వాడు నడుస్తున్నాడు చూడండి, అదిగోండి అలా బెడ్రూమ్లో నుంచి హాల్లోకి, హాల్లో నుంచి బెడ్రూమ్లోకి నడుస్తూనే ఉంటున్నాడు. ఇదిగోండి మా ఆయన ఇప్పుడే వచ్చారు. మా మన్వికి ఏం తింటున్నాడు, మన్విలో ఏం తింటున్నా చూపించు. అరిసి, వాళ్ళ నాన్నమ్మ పంపించిన అరిసి తింటున్నాడు. రైస్ అయిపోయింది మను, బెల్ రైస్ ఉంటే దాంతోని, బెల్ రైస్లో మనం బ్యాక్ కొన్నామా అప్పుడు ఇది ఇచ్చారు కదా, ఏంటది బిర్యానీ రైస్, మసాలా రైస్, అది చేసేసాను. ఇంకా ఆనియన్ టమాటా వేసి ఆమ్లెట్ వేయాలా?
అందుకనే నేను అస్సలు ఇగో ఈ చిన్నది కూడా మసాలా యాడ్ చేయలేదు. అలా వాడిచ్చిందే నేను చేసేసాను.
మసాలా వాసన వస్తుంది.
నేను అస్సలు మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది వేసాను అంతే, ఏం యాడ్ చేయలేదు.
నైట్ చేసేదా తిన్నావు, మళ్ళీ అదే చేసావు కదా.
నిన్న నైట్ అది తిన్నాం.
పోనీ బాయిల్డ్ ఎగ్ లాగానే చేయాల్సింది కదా.
బాయిల్డ్ ఎగ్ ఆపన ఆమ్లెట్ వేసేస్తాను.
వెయ్యి.
ఇదిగోండి, ఇది కంప్లీట్ అయిపోయింది. ఆమ్లెట్ వేసేస్తాను, నువ్వు వేసుకోమను. వేసుకోమను వాళ్ళ డాడీ దగ్గరికి ఇప్పుడు. ఏ మా ఆయన ఏంటంటే ఆమ్లెట్ వేయడంలో స్పెషల్ అనమాట, స్పెషలిస్ట్. ఇంకేం చేయరు, ఆమ్లెట్ ఎప్పుడైనా గుడ్డు క్రి అంతే, ఈ రెండే. కానీ అన్నీ వండడం వచ్చు, కానీ ఏం వండరు.
చికెన్ చేస్తాను కదా.
చికెన్ ఎన్నిసార్లు చేసావమ్మా? ఓ 2-3 సార్లు చేసి ఉంటారు అంతే చికెన్. ఏంటేంటి?
నా వంటలు తినడం మొదలు పెడితే మళ్ళీ నీ వంట నీకు నచ్చదు అంటున్నావు.
అబ్బో, ఇంకెవ్వరు పొగడక్కర్లేదు నిన్ను, నువ్వే పొగడేసుకుంటావు. ఈ లోపు నేను మన్వికి ఫుడ్ పెట్టేస్తాను, అప్పుడు మళ్ళీ మేము ఇద్దరం కలిపి కూర్చొని తినచ్చు.
స్ట్రైక్ కన్ఫర్మ్
ఇంకోండి,
ఉందా?
తింటావా నాన్నలు? దా. బాబు కూడా ముందు అసలు ఏం తినేవాడు కాదు. 9th month 10th month వరకు కూడా అన్నిటికీ ఇబ్బంది పెట్టేవాడు. చెప్పాను కదా, అలా అని వదిలేకుండా రెగ్యులర్ గా కొంచెం కొంచెం అన్ని అలవాటు చేస్తూ వచ్చాను. ఇప్పుడు ప్రతిదీ కూడా ఎలా అలవాటు చేశాను అనేది నేను అలా ప్రతి వ్లాగ్ లో రెగ్యులర్ గా చెప్తా ఉంటాను. యాక్చువల్ గా షార్ట్స్ లో అప్లోడ్ చేస్తుంటే ఎక్కువ మాట్లాడడం అవ్వట్లేదు, అందుకనే నేను వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇదైతే ఉగ్గును ఏంటంటే నేను ఇలా స్పేర్ గా ఉంచుకుంటున్నాను. వాడికి ఒక 1 మంత్ వరకు రెగ్యులర్ గా ఉగ్గే పెట్టేదాన్ని. స్టార్టింగ్ ఒక 2 వీక్స్ అయితే రిజెక్ట్ చేసేవాడు, చాలా లైట్ లైట్ గా తినేవాడు. తర్వాత నుంచి కొంచెం కొంచెంగా అలవాటు చేసుకున్నాడు. అలానే అదొకటే పెట్టకూడదు కదా. ఇప్పుడు ఏంటంటే దాన్ని నేను స్పేర్ గా ఉంచుకుంటున్నాను అన్నమాట. చెప్పాను కదా, ఇలా ఎప్పుడైనా ఉండేటప్పుడు వాడికి సెపరేట్ గా ఉండకుండా ఆఫ్టర్నూన్ టైం ఇలా అప్పటికప్పుడు అయ్యే ఉంచుకుంటున్నాను. ఉగ్గు, రాగి జావా, ఓట్స్, ఇంకా మకానా, మురీలు, అటుకులు ఇవన్నీ కలిపి కూడా సిర్లెక్లా చేసి ఉంచుకుంటాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అన్ని నేను కమింగ్ వీడియోస్ లో మీకు కుక్ చేసి మరీ చూపిస్తాను. 6th month complete అయిన తర్వాత 7th month starting నుంచి కూడా సాలిడ్స్, అసలు ఫుడ్, ఫ్రూట్స్ అన్ని ఎలా అలవాటు చేయాలి అని నేను ప్రతి వ్లాగ్ లో మీకు క్లియర్ గా చూపిస్తూ చెప్తాను. మన్విక్ బర్త్డే అయిపోయిన తర్వాత
మేము ప్రశాంతంగా తినాలంటే ఇదిగోండి, ఇడికి ఒక ప్లేట్ పెట్టి అందులో ఏదో ఒకటి వేయాలన్నమాట. ఆమ్లెట్ తిను మన్వి, ఏ మిల్ మేకర్ తిను. ఇలా మను వచ్చిన తర్వాత కలిసి తింటాము. ప్రతిరోజు కాదు, ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటుంది.
మా బాబు ఉగ్గు మొత్తం కంప్లీట్ గా తినలేదన్నమాట, అందుకే ఒక 2 బనానాస్ పెడుతున్నాను. ఒక బనానా తిన్నాడు, ఇంకో రెండో బనానా ఏడిపించేస్తున్నాడు. వాడికి ఇచ్చేయాలంటే ఇప్పుడు అదంతా పిసికి పిసికి చేసేస్తాడు. ఇంకొంచెం తిను. ఒక బనానా అయితే కంప్లీట్ చేస్తాడు, ఇంకో బనానా తినట్లేదు.
అప్ప open your mouth.
మన్వి బల్లేదమ్మా, బల్లి బల్లేది బల్లి అదిగో బల్లి. ఎలా కొడతావు బల్లి? బల్లి ఎలా కొడతావు?
మా బాబు బల్లెల్ని వాళ్ళ అన్ని అలాంటివి నేర్పిస్తాడు. బల్లెల్ని, చీమల్ని, దోమల్ని ఇంక దేన్ని వదలరు అనమాట వీళ్ళిద్దరూ కలిపి. ఇంకవుతూ పావులు కూడా కొడతారు వీళ్ళు.
నీ భయం.
బల్లి బబ్బబ్బా బా అంట బల్లి కోసం వాళ్ళ డాడీ బల్లెల్ని తోలడం నేర్పిస్తున్నారు వీడికి. ఇంక మేమైతే ఇప్పుడు రైస్ బ్యాగ్ కొనడానికి అని చెప్పి బయటకు వెళ్తున్నాం అనమాట. చల్లగా కూడా ఉంది కదా, కొంచెం అలా షికారు చేసుకోవడం వద్దామని దాన్ని వంగ పెట్టుకొని ఏమేమి తీసుకున్నాం కూడా వచ్చి చూపిస్తాను. బాయ్ చెప్పు, బాయ్. మావాడు చూసారా బాయ్ చెప్తున్నాడు. రైస్ బ్యాగ్ అని చెప్పి పార్క్ వచ్చాం. మన్వి వాడికి అదే కావాలంట. మీరు సంతోషం చూడండి. ఫస్ట్ తెచ్చినప్పుడైతే కూర్చోడానికి ఎంత భయపడిపోయాడో. అలా తర్వాత 2 హ్యాండ్స్, ఇప్పుడు సింగిల్ హ్యాండ్. మన్వి మన్విలు ఇటు చూడు, ఉయ్యాలు కూడా ఊగిస్తారులే, ఇటు చూడు. నవ్వుతున్నాడు, ఎందుకు నవ్వాడు? మన్వి పైకి చూడు. వాడు నవ్వు. ఎంత చక్కగా పట్టుకున్నాడు తెలుసా వాడు, అసలు పడిపోకుండా. నవ్వుతున్నాడు నానా, తల ఎందుకు ఎత్తట్లేదు?
పైన ముఖానికి అది
చాలదా, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా పోగలదా? ఆపి మను. ఇది ఎలా అయిపోయిందో పార్క్ లో. షీషా మన్వి చెప్పు, షీషా. పార్క్ 8 o'clock కట్టేస్తారు, మేము వెళ్ళింది 7:30కి అనమాట. అందుకే అన్నీ కూడా కొంచెం కొంచెం సేపు ఎక్కిచ్చేసి వచ్చేసాము. హాయ్ హాయ్ చెప్పు. హాయ్, నువ్వు ఇక్కడికి వచ్చి ట్రరా ఏంట్రా? బస్సులు అన్నీ నడుపుతాడు, ట్రర్ ట్రర్ అంట. అగో అగో చూడు, హాయ్ అంటున్నారా? హాయ్ చెప్పాలా? ఎలా ఉన్నాడు చూడు, ఎలా చూ. డాడీకి బాయ్ చెప్పేస్తున్నావు నువ్వు? డాడీకి బాయ్ చెప్పేస్తున్నావా? వెళ్ళిపో వెళ్ళిపో. అర్థమైపోద్ది.
నేను మమ్మీ వెళ్ళిపోతాం.
ఇది తీసుకున్నా, నువ్వు తినే. మన్వికి వచ్చాడు అనుకో తినేవాడు.
ఏది ఎక్కడ ఆడిని వదిలేసానేంటి?
మన్వి ఐస్ క్రీమ్ చూస్తే అడుగుతాడు, అందుకనే తినేస్తున్నాం మేము. నేను ఐస్ క్రీమ్ తినేసి ఆడికి పుల్ల ఇచ్చాను. వీళ్ళ డాడీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఇంకా వాడికి అర్థమైపోయింది మూమెంట్, నీకు ఐస్ క్రీమ్ ఉంది పుల్లకి లేదు అని వాడికి తెలిసిపోయింది. అసలే బర్త్డే ఉంది ఇంకంతే. పడేసాడు చూడు వీడికి ఎంత పొగరో. ఐస్ క్రీమ్ కావాలంట. ఓల్ చింతలే మా మన్వికి మంచం మీద నుంచి పడిపోయాడు. లేదులే. ఓ మా మన్విక్ మంచం మీద నుంచి పడిపోయాడు, చాలా గట్టి పడిపోయాడు. నేనైతే దెబ్బకి ఏడ్చేసాను అనమాట. ఇదిగోండి, మొత్తానికి ఎలాగోకలా వాళ్ళ డాడీ పడేశారు. వాళ్ళ డాడీ మళ్ళీ వాడిని కూల్ చేశారు. నొప్పి వచ్చిందా? నొప్పి రైన్సా? రైన్స్ పెట్టాలి ఇప్పుడు వాడికి. స్నానం చేయించేసి ఫుడ్ తినిపించేయాలి. ఇదిగోండి మన్వికి రాగి జావ అనమాట, కొంచెం చల్లగా అవుతుంది ఇది. ఈ రైస్ బ్యాగే మేము ఇప్పుడు తెచ్చింది. దీని కాస్ట్ ఎంత పడింది మన దీనిది?
ఏది
ఈ రైస్ బ్యాగ్ కాస్ట్ ఎంత పడింది? 1550 రూపాయలు దీనిది.
1550 యాక్చువల్గా అయితే.
మాకు సుడక్సో కాబట్టి మాకు ఇంకో 5% ఎక్స్ట్రా పడింది. మేము మధ్యాహ్నం చేసాం కదా, ఆ రైస్ కొంచెం ఉందన్నమాట, ఇంక ఇదే పెట్టేస్తాను. ఇంక ఈ రోజుకైతే వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతే, ఇంక వీడియో బాయ్ బాయ్.